Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ వెంట వెంటనే తెలుసుకోవాలని ఆతృతగా ఉన్న అభ్యర్థులు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో మీరు జాయిన్ అవ్వండి. దీనికి జాయిన్ అవ్వడానికి మీరు జస్ట్ మీ ఫోన్ నెంబర్ను నాకు హాయ్ అని వాట్సాప్ చేయండి. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు గ్రూప్ లింక్ వెంటనే పంపించడం జరుగుతుంది. గత 15 డేస్ నుంచి దాదాపు 2026 బ్యాచ్ ఆస్పిరెంట్స్, సెకండ్ ఇయర్ విద్యార్థులు చాలామంది జాయిన్ అవుతూ ఉన్నారు. మరి మిగతా ఇంజనీరింగ్ గైడెన్స్ వాటిలా కాకుండా దాదాపు ఒక సంవత్సర కాలం పాటు, అంటే సెప్టెంబర్ నుంచి నెక్స్ట్ ఆగస్టు వరకు మనకు విద్యార్థులను ఎప్పటికప్పుడు ఇంజనీరింగ్ సంబంధించిన ఎవ్రీ అప్డేట్ మీకు అందిస్తూ, ఎంట్రన్స్ వివరాలు కావచ్చు, సీట్ల వివరాలు కావచ్చు, అడ్మిషన్ షెడ్యూల్స్ కావచ్చు, ఇవన్నీ మీకు తెలుస్తాయి. కాబట్టి డెఫినెట్గా మీరు ఈ యొక్క గ్రూప్ను ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గ్రూప్లో జాయిన్ అవ్వండి. పర్సనల్గా ఆసక్తి గల అభ్యర్థులు పర్సనల్ గ్రూప్స్ కూడా అందుబాటులో ఉన్నాయి, దాంట్లో జాయిన్ అవ్వచ్చు. అది మీ యొక్క ఆసక్తిని బట్టి ఉంటుంది. ఇకపోతే మనం ఇంజనీరింగ్ ఎంట్రన్స్ పరీక్షల్లో ప్రధానంగా మొదటి priority JEE mains and advance అనుకుంటాం. తర్వాత చాలా వరకు ప్రైవేట్ యూనివర్సిటీ ఇంజనీరింగ్ పరీక్షలు ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి చెందిన విద్యార్థులు కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ చెందిన విద్యార్థులు కావచ్చు, జేఈ మెయిన్స్లో కొంత సక్సెస్ కాలేని స్టూడెంట్స్కి ఎంసెట్ అనేది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అనుకోవచ్చు. మరి ఒకప్పుడు ఎంసెట్ అంటే కొంచెం తక్కువగా క్రేజీ ఉండేది, కానీ రోజు రోజుకు ఇంజనీరింగ్ వైపు ఎక్కువ మంది ఆసక్తి చూపడం వల్ల ఎంసెట్కి కూడా విపరీతమైన కాంపిటీషన్ పెరుగుతూ వస్తూ ఉంది. ఎందుకంటే జేఈ మెయిన్స్ అండ్ అడ్వాన్స్లో పోటీ ఎక్కువ ఉండడం, సీట్లు తక్కువ అందుబాటులో ఉండడం, మరి చాలామంది విద్యార్థులకు తన స్టేట్లో ఎక్కువ సంఖ్యలో సీట్లు అందుబాటులో ఉండే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఎంసెట్లే, అటు ఏపీలో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు. మరి తెలంగాణ ఎంసెట్ కూడా ఆల్మోస్ట్ విపరీతమైన కాంపిటీషన్ రోజు రోజు పెరుగుతూ ఉంది. మనం లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ కనుక మనం ఎంసెట్ ఎంట్రన్స్ పరీక్ష యొక్క కట్ ఆఫ్స్ పరిశీలించినట్లయితే ఆల్మోస్ట్ లాస్ట్ 5 ఇయర్స్ 6 ఇయర్స్లో లేని విపరీతమైన ఎంసెట్ కట్ ఆఫ్, కేటగిరీ కట్ ఆఫ్ని మనం ఈ సంవత్సరం చూడడం జరిగింది. ఎందుకంటే ఎంతోమంది లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి కట్ ఆఫ్ చూసుకొని ఆ కాలేజీల్లో సీట్లు వస్తాయనుకున్న అభ్యర్థులకు చాలామంది పేరెంట్స్లో అవగాహన పొందడం వల్ల ఎక్కువ మంది విద్యార్థులు సిఎస్సి, సిఎస్ఎం లాంటి బ్రాంచెస్పై ఆసక్తి పెంచుకోవడం వల్ల విపరీతమైన కట్ ఆఫ్ ఈసారి తేడా వచ్చేసింది. ఆల్మోస్ట్ లాస్ట్ 2 ఇయర్స్కి, లాస్ట్ ఇయర్కి, ఈ సంవత్సరానికి 3 నుంచి 4 వేల కట్ ఆఫ్ వేరియేషన్ ఉందంటే ఎంత కాంపిటీషన్ ఉందో అర్థం చేసుకోవచ్చు. అంటే విద్యార్థులు ఎవరైనా అటు ఎన్ఐటీస్, ట్రిపుల్ IT, GFTIs లేదా ఐఐటీస్లో రాని విద్యార్థులు, లేదా వచ్చినప్పటికీ దూర ప్రాంతంలో, సుదూర ప్రాంతంలో సీట్లు కనుక వస్తే వాటిని వదిలేసుకొని మన తెలంగాణలో ఉన్న టాప్ ఇంజనీరింగ్ల వైపు, కాలేజీల వైపు దృష్టి సారిస్తూ ఉన్నారు. మరి మన తెలంగాణలో ఉన్న టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా టెక్నికల్గా ఇవి ఎన్ఐటి, ట్రిపుల్ IT లాంటి వాటితో ఢీకొన్నప్పటికీ, కాకపోతే పర్ఫార్మెన్స్ పరంగా మంచి పర్ఫార్మెన్స్ కలిగి ఉండడం వల్ల వీటికి విపరీతమైన క్రేజీ పెరుగుతూ ఉండడం వల్ల వస్తూ మనం గమనిస్తూ ఉన్నాం. మరి మీరు లాస్ట్ ఇయర్ చూస్తే అందరి దృష్టి టాప్ 10 కాలేజెస్ పైనే, టాప్ 15, టాప్ 20 అట్లీస్ట్ కాలేజ్ పైనే ఉండడం జరిగింది. మరి ఏ విద్యార్థి కూడా టాప్ 10, 20, 15 కాలేజీలో ఏ బ్రాంచ్ వచ్చినా తీసుకోవడానికి సిద్ధమయ్యాడు. అంటే పేరెంట్స్ యొక్క ధోరణి కూడా మారుతూ ఉంది. ఎవ్రీ ఇయర్ మంచి కాలేజీలో ఇప్పుడు ఎందుకంటే ప్లేస్మెంట్స్ స్కిల్స్ని బట్టి ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. మరి అలాంటి తరుణంలో ఏదో ఒక ఇంజనీరింగ్ కాలేజీలో చేరితే మనకు భవిష్యత్తులో అవకాశాలు ఉండకపోవచ్చు, ఉద్యోగ అవకాశాలు అనే ఉద్దేశంతో మెజారిటీ ఆస్పిరెంట్స్ అండ్ పేరెంట్స్ తప్పకుండా ఎంసెట్లో మంచి ర్యాంక్ సాధించి టాప్ ఇంజనీరింగ్ కాలేజీల వైపు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఎంసెట్ను కూడా తక్కువ అంచనా వేయొద్దు. మీరు జేఈ మెయిన్స్ అండ్ అడ్వాన్స్లో కనుక సక్సెస్ కాలేని పొజిషన్ ఉంటే ఎంసెట్కు ప్రయారిటీ ఇవ్వండి. డెఫినెట్గా మీరు బై డే వన్ నుంచి మీరు ఎంసెట్ కనుక ప్రిపేర్ అయితే మీకు 5000 లోపు ర్యాంక్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి డెప్త్గా సబ్జెక్ట్ లేని అభ్యర్థులు, మరి జేఈ మెయిన్స్ మేము సాధించలేము అనుకున్న వాళ్ళు ఎంసెట్ వైపు దృష్టి పెట్టచ్చు. కాబట్టి జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కూడా తీరా మీరు జేఈ మెయిన్స్ సెషన్ 1, సెషన్ 2 తర్వాత ఎంసెట్పై తప్పకుండా దృష్టి పెట్టాలి. ఎందుకంటే అక్కడ మనకు సీట్ వస్తో రాదో రాదో తెలియదు కాబట్టి ఎంసెటే మన చేతిలో ఉన్న ప్రధానమైన ఆయుధం కాబట్టి ఎంసెట్ వైపు కూడా దృష్టి కేంద్రీకరించాలని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ని, ఇంటర్ సెకండరీ విద్యార్థులను కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.